హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు 5వ తేదీ నుండి sravanamaasam ప్రారంభమవుతుంది. sravanamaasam అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ sravanamaasam నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్ నామస్మరణలతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్న 12 మాసాల్లో ఐదవది అయినటువంటి sravanamaasam ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించటం వలన ఈ మాసానికి sravanamaasam అని పేరు వచ్చింది. ఆ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావటం వలన ఆ పేరుతో ఏర్పడిన sravanamaasam శ్రీ మహావిష్ణువుకు పూజకు కూడా ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయటం వలన శుభ ఫలితాలు ఇస్తాయి అని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందంటారు పండితులు. అయితే ఈ sravanamaasam ప్రారంభం అయ్యేలోపు ఈ 8 వస్తువులను ఏ ఒక్క వస్తువులు ఇంటికి తెచ్చుకున్నా 7 తరాలకు తరగని సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలకు 1000 రెట్ల ఫలితాలను ఇస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. sravanamaasam స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజాగదిలో పెట్టుకోవటం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం దోసుకువచ్చి పడుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఇంతకీ sravanamaasam స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. sravanamaasam అనేది దక్షిణాయంలో వచ్చే విశిష్టమైన మాసంలో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవతారాధనలో శివ కేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రెట్ల శుభాలను ఇస్తుందని ప్రతీది. శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసముండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయని శాస్త్రవచనం. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారికంటే ఆ పరమేశ్వరుడిని పూజించే వారంటేనే మక్కువ అని పెద్దలు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయంగా వస్తున్నది.
ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళ గౌరీ వ్రతం నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపిన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతం మంగళగౌరీ వ్రతం. దీన్నే శ్రావణ మంగళవారం అని, మంగళ గౌరీ నోము అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇక ఈ మాసంలో వచ్చే వరలక్ష్మీ వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మీ వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారంలో ఏదైనా ఒక వారం ఈ వ్రతం అనుసరించవచ్చు. పూజా మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదువలను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యము, సంతోషము, ధన ధాన్యములతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. దీనితో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసమంతా కూడా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటాయి. ఇన్ని విశిష్టతలు కలిగిన sravanamaasam ప్రారంభమవుతుంది అనగానే మనలో ఒక తెలియని ఉల్లాసం మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంతో sravanamaasam స్టార్ట్ అయ్యేలోపు ఈ 8 వస్తువుల్లో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులలో మొట్టమొదటి వస్తువు నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను శ్రావణ మాసంలోని ఇంటికి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలీకలు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం 3 నెమలి ఈకలను అయినా సరే తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. sravanamaasam స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా 3 నెమలి ఈకలను తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటి అంటే గోమాత విగ్రహం. sravanamaasam మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవత స్వరూపం. గోవులలో శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతినిత్యం కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గోమాతను sravanamaasam వచ్చేలోపు తెచ్చుకొని శ్రావణమాసంలో వచ్చే శుక్రవారం రోజు పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధింపచేసుకోవచ్చు. కాబట్టి శ్రావణమాసంలోపు అందరూ కూడా గోవు బొమ్మను తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి. ఇక sravanamaasam స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవలసిన ఆ మూడవ వస్తువు ఏమిటి అంటే దక్షిణావృత శంఖం. శ్రావణమాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకొని శ్రావణమాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ సాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. తరగని ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణునికి అత్తగారిల్లు. శంఖాలు సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరులు అవుతాయి. కనుక sravanamaasam వచ్చేలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని తీసుకొని పూజా గదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక నాలుగవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలు కనీసం ఒక 9 అయినా సరే sravanamaasam వచ్చేలోపు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. ధనానికి లోటు అనేది రాదు. అంతేకాక మీరు చేసే పూజలకు అధిక రెట్ల ఫలితం వస్తుంది. కనుక sravanamaasam వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చి పెట్టుకోండి. sravanamaasam స్టార్ట్ అయ్యేలోపు తెచ్చుకోవలసిన ఐదవ వస్తువు ఏమిటి అంటే గోమతి చక్రాలు. 9 చక్రాలు తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. కనుక sravanamaasam వచ్చేలోపు 9 గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజాగదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు కమలాక్షులు అంటే తామర గింజలు. శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలను తెచ్చుకొని పూజా గదిలో పెట్టండి, ఐశ్వర్యం వస్తుంది. ఏడవ వస్తువు ఏమిటి అంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూజా స్టోర్స్లో ఇస్తారు. కాటుక, చిన్న అద్దం, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతారు. ప్యాకెట్నే నలుగు సామాను అంటారు. ఇదంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి కాబట్టి ఈ నలుగు సామాను శ్రావణ మాసంలోని కొని తెచ్చుకొని పూజా గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తుంది, పొంగిపోయి ప్రసన్నురాలు అవుతుంది. కాబట్టి శ్రావణ మాసంలోపు పూజా గదిలో ఈ నలుగు సామాను తెచ్చి పెట్టుకోండి. ఇక భగవద్గీత, ఇప్పటి వరకు పూజా గదిలో భగవద్గీత పెట్టుకోకపోతే తప్పకుండా sravanamaasam వచ్చేలోపు పెట్టుకోండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. sravanamaasam వచ్చేలోపు 8 వస్తువులలో ఏ ఒక్క వస్తువును తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు ఆల్రెడీ ఉన్నవారు తెచ్చుకోవలసిన పని లేదు, లేనివారు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక రెట్ల ఫలితం వస్తుంది. sravanamaasam అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఈ మాసంలో నెల రోజులు ఉదయం సాయంత్రం అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. అయితే ఈ sravanamaasam వచ్చేలోపు పూజా గదిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడేయండి, లేదంటే మీ ఇంటికి అరిష్టం. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు. ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది రానే రాదు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. పూజా గది అందరి ఇళ్లలో ఉంటుంది. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో ఉండే పూజా మందిరం కూడా అంతే ప్రధానమైనది. అయితే పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడి అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. అంటే కొన్నిసార్లు మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంత ఉపవాసం చేసి భగవంతుణ్ణి భక్తితో ఆరాధించినా భగవంతుని అనుగ్రహం అనేది కలగదు. ఎంత దేవుణ్ణి ఆరాధించినా కోరికలు అనేవి తీరవు. అవి జరగడానికి కారణం మనం చేసే చిన్న చిన్న తప్పులే. మనం చేసే చిన్న చిన్న తప్పుల వలన భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరంలోని దేవతాశక్తి అంతా కూడా పోతుంది. కనీసం sravanamaasam వచ్చేలోపైనా సరే ఈ వస్తువులను పూజా గదిలో నుండి తీసి బయటపడేయండి. అప్పుడే దేవతాశక్తులు అనగా లక్ష్మీదేవి మీ ఇంటి పూజా గదిలోకి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాలను ఇస్తుంది. sravanamaasam వచ్చేలోపు అందరూ ఒకసారి పూజా గదిని క్లీన్ చేసుకోండి. దుమ్ము, ధూళి, బూజులు ఏమీ లేకుండా దులపండి. అలాగే ఈ వస్తువులు కూడా sravanamaasam వచ్చేలోపు పూజా గది నుండి తప్పనిసరిగా తొలగించండి. లేదంటే మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది.
ఇంతకీ sravanamaasam వచ్చేలోపు పూజా గది నుండి తొలగించుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటిగా పూజా గదిలో దివంగతుల యొక్క చిత్రపటాలు అంటే చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. అంటే తాత, నానమ్మ, తల్లిదండ్రులు కానీ చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలను తెచ్చి పూజా గదిలో పెడుతూ ఉంటారు. కానీ అది పెద్ద పొరపాటు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుళ్ళే కదా, వాళ్ళు దేవుళ్ళతో సమానమే కదా. వారి ఫోటోలను కూడా పూజా గదిలో పెట్టి దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్లకు కూడా పూజ చేసేస్తే రెండు పనులు ఒకేసారి పూర్తయిపోతాయి కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ అది పెద్ద తప్పు. ఎందుకంటే పితృదేవతలు ఉన్న చోటకు దేవతలు రారు, దేవతలు ఉన్న చోటికి పితృదేవతలు రారు. అందుకే పితృకార్యాలు చేసేటప్పుడు దేవతలను ఆహ్వానించే పనులు చేయరు. ఇంటికి తోరణం కట్టరు, ముగ్గు వేయరు, ఇంట్లో గంట వాయించరు. దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోటికి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. కాబట్టి చనిపోయిన పితృదేవతల ఫోటోలు పూజాగదిలో పెడితే దేవతలు ఆ పూజాగదిలో ఉండరు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం ఎంత పూజ చేసినా ప్రయోజనం ఉండదు. కాబట్టి పితృదేవతల ఫోటోలు పూజాగదిలో ఉంటే sravanamaasam వచ్చేలోపు తీసి ఇంకొక చోట పెట్టుకోండి. లేదంటే మీరు చేసే పూజలకు ఫలితాలు రావు. ఇక పూజాగదిలో ఉండకూడని రెండవ వస్తువు ఏమిటి అంటే ఇనుప సామాన్లు. అంటే కత్తి, సుత్తి, మేకులు లాంటివి పూజాగదిలో పెట్టుకోకూడదు. కొంతమంది కొబ్బరికాయ కొట్టడానికి, పీచు తీయడానికి సుత్తి కానీ కత్తి లాంటివి పూజాగదిలో పెడతారు. కానీ అలా పెట్టకూడదు. ఎందుకంటే ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకు ఇనుప గజ్జెలు తల్లి అనే పేరు కూడా ఉంది. పూజా గదిలో ఎప్పుడూ కూడా ఇనుప వస్తువులను పెట్టకూడదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇనుప మేకులతో కూడా ఫోటోలను గోడలకు తగిలించకూడదు. ఇనుప మేకులకు బదులు రాగి లేదా ఇత్తడి మేకులు వాడితే మంచిది. మీరు ఆల్రెడీ ఇనుప మేకులతో ఫోటోలు తగిలిస్తే ఆ ఫోటోలను తీయడానికి వీలు లేకపోతే ఆ మేకులకు కొంచెం పసుపు రాయండి. మేకుకు పసుపు పెట్టడం ద్వారా ఆ దోషం పోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి sravanamaasam వచ్చేలోపు పూజా గదిలో ఇనుప మేకులు, ఇనుప వస్తువులు తొలగించేయండి.
లేదంటే లక్ష్మీదేవి రాదు. ఇక పూజాగదిలో ఉండకూడని మూడవ వస్తువు ఏమిటి అంటే పగిలిన చీలిన ఫోటోలు. కొన్ని దేవతా పటాలు పగిలిపోయి చీలిపోయి ఫ్రేమ్లు పాడైపోయి ఉంటాయి. ఫోటో లోపల ఉండే దేవత ఫోటో కూడా మాసిపోయి వెలసిపోయి ఉంటుంది. అటువంటి పాత చిత్రపటాలు మీ పూజా మందిరంలో ఉంటే sravanamaasam వచ్చేలోపు వాటిని పూజాగది నుండి తొలగించండి. లోపల ఉండే పేపర్ను తీసి నీళ్ళల్లో కలిపేయండి. ఫ్రేమ్ను, గాజు ముక్కలను డస్ట్బిన్లో వేయవచ్చు. అంతేకాని ఫోటో మొత్తం తీసుకుని వెళ్ళి అలా నీటిలో పడవేయకూడదు. ఇలా ఫోటో తొలగించిన తర్వాత సేమ్ అలానే ఉండే ఇంకొక కొత్త ఫోటో తెచ్చి పెట్టుకోండి. నాలుగవ వస్తువు ఏమిటి అంటే చిరిగిన వస్త్రాలు. చాలామంది దేవుని ఫోటోలు తుడవడానికి పాతవి చిరిగిపోయిన పంచెలు, టవళ్ళు పూజా గదిలో పెట్టి వాడుతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిరిగిపోయిన వస్త్రాలు పూజా గదిలో పెట్టుకోకూడదు. చిరిగిన వస్త్రాలు పూజా గదిలో పెట్టకూడదు. దరిద్ర దేవత ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. చిరిగిన వస్త్రాలు పెట్టిన పూజా గదిలో లక్ష్మీదేవి ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మరి పూజా గదిని ఎలా శుభ్రం చేయాలంటే మనకు నాప్కిన్లు దొరుకుతాయి కదా, ఆ నాప్కిన్లు కొని తెచ్చుకొని పూజా గదిలో పెట్టి వాటితో ఫోటోలు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. చిరిగిన వస్త్రాలు పూజా గదిలో ఉంటే ఖచ్చితంగా sravanamaasam వచ్చేలోపు వాటిని తొలగించండి. అలాగే ఒకే రకమైన దేవతామూర్తులను రెండు మూర్తులను పూజాగదిలో పెట్టకూడదు. అంటే పూజా గదిలో ఒక గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే రకంగా ఉన్న గణపతి విగ్రహాన్ని ఇంకొకటి పెట్టకూడదు. ఒక అమ్మవారి ఫోటో ఉండగా మళ్ళీ అలాంటి ఫోటో తెచ్చి పెట్టకూడదు. ఇలా ఒకే రకమైన రెండు దేవతామూర్తుల ఫోటోలు, ఒకే రకమైన రెండు పటాలు ఉన్నా కూడా ప్రమాదమే. కనుక ఒకటి కంటే ఎక్కువ ఫోటోలు ఉంటే sravanamaasam వచ్చేలోపు తీసేయండి. తర్వాత చిరిగిపోయిన పుస్తకాలను కూడా పూజా మందిరంలో పెట్టుకోకూడదు. అంటే పేపర్లు చిరిగినవి, వట్టలు చిరిగినవి, మంత్రాలు చిరిగిపోయిన పుస్తకాలు పూజా గదిలో ఉండకూడదు అని పెద్దలు ఏనాడో చెప్పారు. కనుక చిరిగిన పుస్తకాలు మీ పూజా గదిలో ఉంటే sravanamaasam వచ్చేలోపు వాటిని తొలగించేయండి. చివరిగా నల్లని వస్తువులు, నల్లని వస్త్రములు కూడా పూజా గదిలో పెట్టుకోకూడదు. వీటితో పాటు మాడిపోయిన పూలు కూడా పూజా మందిరంలో ఉండకూడదు. మాడిపోయిన మిగిలిపోయిన వత్తులు కూడా పూజా గదిలో ఉండకూడదు. వాడిన పుష్పాలు అంటే ఈరోజు పూలతో పూజ చేస్తే మరుసటి రోజు ఆ పూలు తీసేయాలి. దీపారాధనలో సగం సగం కాలి మిగిలిపోయిన వత్తులను తీసేయాలి. అలాంటివి పూజాగదిలో ఉంటే sravanamaasam స్టార్ట్ అయ్యేలోపు తీసేయండి. తీసేసి వీటన్నింటినీ కూడా ఒక కవర్లో వేసి నీటిలో పడేయాలి. ఇలా sravanamaasam వచ్చేలోపు ఈ వస్తువులను పూజాగది నుండి తొలగించేసి లక్ష్మీదేవి మీ పూజా గదిలోనికి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాన్ని ఇస్తుంది. లేదంటే మాత్రం మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. కనుక sravanamaasam వచ్చేలోపు అందరూ కూడా ఈ వస్తువులు మీ పూజా గదిలో నుండి తొలగించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.